నమస్తే, నేను మీ మల్లెపల్లి నరసింహులు. నా వీడియో చూసే వాళ్ళందరూ DNR tv సబ్స్క్రైబ్ చేయండి, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మిత్రులారా, మనం అంశంలోకి వెళ్ళిపోదాం. ఈ అంశం పైన మాట్లాడడానికి నాకు కొంచెం సిగ్గు అనిపిస్తున్నది. నిసిగ్గు అని మాట్లాడవలసి వస్తుంది. ఒక రాష్ట్ర మంత్రిగా, ఒక బహుజన బిడ్డగా, నేను ఒక మంత్రి బహుజన బిడ్డ, మనం బహుజన బిడ్డగా ఒక సిగ్గుపడవలసిన పరిస్థితి. ఎందుకంటే మంత్రి గారు ఎంత దిగజారుడు రాజకీయాలకు దిగిరంటే అసలు ఆ పదాలు మనం మాట్లాడొద్దు. ఈ మంత్రి గారు అసలు ఎవరి మీద ఆరోపణ చేస్తున్నారు? అసలు అసలు ఏమైందంటే మొన్న మెదక్ వెళ్ళింది కొండ సురేఖ గారు మంత్రి హోదాలో మెదక్ వెళ్తే అక్కడ ఉన్న ఎంపీ రఘ బీజేపీ ఎంపీ రఘునందన్ రావు రఘునందన్ రావు గారు మెడలో ఒక దండ లాంటిది మెడలో వేసిండు. అక్కడ ఏదో సంథింగ్ పర్పస్ ఏదో మీటింగ్లో మా మంత్రి హోదాలో వచ్చింది అని చెప్పేసి ఒక దండ లాంటిది మెడలు వేస్తే ఎవరో అనామకులు సోషల్ మీడియా సోషల్ మీడియాను వాడుకొని ఒక దీ ఆ ఫోటోకు కా పెట్టి కళ్యాణ లక్ష్మి షాది ముబారకు ఇవ్వండి అని ఎవడో ఫేస్బుక్లో పెట్టిండు, ఫేస్బుక్ సోషల్ మీడియాలో పెట్టిండు. పెడితే ఏమైంది, దాన్ని బీఆర్ఎస్ వాళ్ళే చేసిండ్రు, కేటీఆరే చేసిండు అని చెప్పేసి మన మే మేడం గారు, మంత్రి గారు దాన్ని దుమ్మెత్తి పోసిండ్రు. కేటీఆరే చేపించిండు. కేటీఆర్ ఎవడో పెట్టిన దానికి ఎవడో పెట్టిన దానికి కేటీఆర్ ఎట్లా బాధ్యత వహిస్తాడు? మంత్రి హోదాలు ఉన్నావు నువ్వు, యంత్రాంగం పోలీస్ యంత్రాంగం నీ చేతిలో ఉంది, డీజీఐజీ మీ చేతిలో ఉన్నారు. ఏం చేయాలి తక్షణమే? మీరు ఏం చేయాలి? ఎంబడి యాక్షన్ తీసుకోవాలి. తీసుకొని వాడిని పట్టుకోవాలి. ట్వంటీ ఫోర్ అవర్స్లో వాడిని పట్టుకొని ఎవరికి కేటీఆర్కి సంబంధం ఉందా, వాడు ఎవడు, ఏంది, బీఆర్ఎస్ పార్టీ తరఫున సోషల్ మీడియా పెట్టిండొచ్చు. లక్షల మంది కోట్ల మంది కార్యకర్తలు ఉన్నప్పుడు జరిగింటది. ఆడికి ఒక అడుగు ముందుకేసి హరీష్ రావు గారు క్షమాపణ కోరిండు, తప్పే అమ్మ మా వాళ్ళు పెడితే ఇది ఏ ఆడపిల్లకైనా చేయొద్దు ఇట్లా అని చెప్పేసి పెట్టిండు. అంతకంటే ఎక్కువ దుమ్మెత్తి పోసిరు కదా కేసీఆర్ గారు ఫ్యామిలీ మీద. మీరు ఇంకా దండ వేసిండ్రు దండ వేసిండ్రు ట్రోల్ చేసిండ్రు, కానీ కేసీఆర్ ఫ్యామిలీని కేటీఆర్ ఫ్యామిలీని మామూలు ట్రోల్ చేయలేరు కదా. ఒకసారి చూద్దాం మేడం గారు కొండ సురేఖ గారు ఎంత దిగజారిన మాటలు మాట్లాడిండ్రో ఒక్కసారి విందాం. అసలు నిన్న మాట్లాడిన మాటలు ఇవి మేడం గారివి.
డైవర్స్ హండ్రెడ్ పర్సెంట్ కేటీఆర్ చేయబట్టే అయింది. ఎందుకంటే ఎందుకని ఎన్ కన్వెన్షన్ హాల్ ని కూలగొట్టద్దు అని అంటే సమంతాను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. సమంత గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు.
నాగార్జున.
బట్టే అయింది. ఎందుకంటే ఎందుకని ఎన్ కన్వెన్షన్ హాల్ ని కూలగొట్టద్దు అని అంటే సమంతాను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. సమంత గారిని వెళ్ళమని చెప్పి
ఇవే అండి రాజకీయాల మాటలు. మంత్రి హోదా నుండి ఒక బహుజన బిడ్డగా, మహిళా మంత్రిగా ఒక సాటి మహిళను అనే మాటల మంత్రి గారు.
సమంత గారిని ఎన్ కన్వెన్షన్ సెంటర్ సెంటర్ కూల్చడానికి సమంత గారిని మధ్యన కేటీఆర్ దగ్గర పంపి పండడానికి పంపి, ఇవి ఆ మాటలు. మీరు ఒక మహిళనే కదా. ఇప్పుడు నేను అడుగుతున్నా, ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చిర్రు, మీ ఇప్పుడు కూల్చిర్రు కదా, ఇప్పుడు ఏ ఏం డిమాండ్, ఇప్పుడు అదే డిమాండ్ ఒప్పుకున్నారా మీరు? ఆ డిమాండ్ నెరవేర్చడానికి ఇప్పుడు కూల్చిర్రా మీ పార్టీ? ఇప్పుడు కూడా ప్రపోజ్ చేసి ప్రపోజ్ చేసి కాబట్టి మీ మీ డిమాండ్ నెరవేరలేదు కాబట్టి ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చిర్రా మీరు? ఇదా మీ రాజకీయం? ఒక మంత్రి హోదాలో ఉండి ఇంత దిగజారుడు మాటలా? ఏం మెసేజ్ చేయదలుచుకున్నారు ఈ సమాజానికి, ఆడపిల్లలకు? నువ్వు ఏ హోదాలో మర్చిపోయినావా? ఇంకా చూద్దాం ఈమె గతంలో ఏం మాట్లాడినా. ఈమె కథ ఇప్పుడు ఇంతటికి కాదు, ఈమె కథ రాజకీయ చరిత్రలో వచ్చినప్పటి నుంచి ఈ కంపు రాజకీయమే, రోత రాజకీయం. ఒకసారి ఇందాం గతంలో ఈమె మాటలు కూడా.
మేము శాంతి ఈ రోజు మాకు పునర్జన్మనిచ్చినారు గవర్నమెంట్. లేకపోతే ఈ రోజు మా పిల్లలకు మేము దూరం అయిపోయాం. ఈ రోజు వరకు మా శవాలు మిగిలేదు. ఈ రోజు దీనికి అంతటికి కూడా కేసీఆర్, కోదండరావు, అదేవిధంగా హరీష్ రావు. ఈ రోజు ఆ లంజ కొడుకులు, నేను ఈ రోజు బూతులు ఇంతవరకు ఎప్పుడు మాట్లాడలేదు. ఆ లంజ కొడుకులు ఇక్కడ మహబూబాబాద్ లో రూములలో.
ఇది ఈమె రాజకీయ చరిత్ర. ఇది ఎంత బూతులు మాట్లాడుతుంది. తెలంగాణ ఉద్యమంలో ఉద్యమకారులను ఉరికించి ఉరికించి కొట్టే చేసే కొట్టి కొట్టిపించే చరిత్ర అమ్మ మీది. నీ చరిత్ర ఎక్కడా? నీ చరిత్ర తెలంగాణ ప్రజలకు, తెలుగు ప్రజలకు మొత్తం తెలుసు. నీది ఒక రోత రాజకీయం, నీది ఒక కంపు రాజకీయం అని చెప్పేసి తెలుసు. సినిమా ఇండస్ట్రీ ఆడపిల్లలంటే నీకు అంత చులకనమ్మ? వాళ్ళు వాళ్ళు ఎంత మెట్టు మెట్టు ఎక్కి ఒక ఆడపిల్ల ఒక ఇండస్ట్రీలో నిలబడడం అంటే ఎంత కష్టాలు ఎదుర్కొంటే కానీ ఒక స్థానానికి వచ్చిన వాళ్ళు. సమంత కానీ ఇంకా ఇంకేమో రకుల్ ప్రీత ఇంకేదో మాటలు వాడి పేర్లు చెప్పినావు. వాళ్ళంతా డ్రగ్స్కు లోబడి ఫోన్ ట్యాపింగ్లు చేసి, అరే అమ్మ తల్లి నీవు మంత్రివి, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్లో అంతా నీ చేతిలో ఉంది, వ్యవస్థను వాడుకొని చిట్ట బంద్ బయటికి గుంజాలి కదా. పది నెలలు అయింది, ఒక్క ఒక్క దాని మీద కేటీఆర్ గారి మీద, కేసీఆర్ గారి మీద, ఫ్యామిలీ మీద ఒక్క ఇష్యూను మీరు బయటకు ఎందుకు గుంజలేకపోయారు? ఈమెనంట ఇంకా శుద్ధపూస మాటలు చెప్తున్నది. ఇంకొక వీడియో ఇందాము. ఇప్పుడు చూడండి ఎంత కంపు మాటలు ఈమె రాజకీయ చరిత్ర అది. ఇది ఎలక్షన్ టైంలో ఇది ఒకటి వీడియో.
నా అయ్య గురించి నేను కుక్కలకి ఎట్లా మాట్లాడింది? నీ బిడ్డ చెప్పింది నా అయ్య గురించి, నీ బిడ్డ నా అయ్య గురించి నేను మాట్లాడలే అంటే ప్రూవ్ చేయవే.
ఏహా అట్లా అంటాను, నువ్వు కూడా అంటాను.
ప్రూవ్ చేయి, ప్రూవ్ చేయి. ఏడ మాట్లాడతా ప్రూవ్ చేయి. నా క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నా నేను, లంచాలు కూడా మాట్లాడతాను క్యారెక్టర్ గురించి.
నువ్వు నిన్నెవడే నిన్ను ముట్టుకుంటానికి కూడా ఎవడు ముందటికి కూడా రాడు. నీ భర్త
అవును, నీ బిడ్డను మస్తు మంది ముట్టుకున్నారు కదనే లంజే, నీ బిడ్డను మస్తు మంది ముట్టుకున్నారు కదా, బానే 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 అయిందిలే.
ఆ చాలా మీ అయ్యా అన్నాడు కాదు, మిమ్మల్ని వండబెట్టి సంపాదిస్తాను నన్ను ఇద్దరిని.
అవునా? నువ్వు ఆల్రెడీ అంటున్నావు కదా, నువ్వు ఆల్రెడీ అంటున్నావు కదా వాటితోని.
మీ అమ్మ
నీ బిడ్డ చెప్పింది లంజే, నీ బిడ్డ చెప్పింది.
మీ అమ్మ మీ అమ్మ కూడా ఒప్పుకున్నది, నేను వండుకొని సంపాదిస్తానని ఒప్పుకున్నది మీ అమ్మ కూడా.
నిన్ను నువ్వు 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 అనుకోవట్లేదా? నువ్వు అంటున్నావా?
ఎవరు ఒప్పుకునే.
మా
ఇది ఈమె రాజకీయ చరిత్ర అంతా ఇట్లాంటి చరిత్ర. ఈమె ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళ రాజకీయ చరిత్రలో ఎన్ని జెండాలు మారిస్తేవి, ఎన్ని కాండలు మారిస్తేవి, ఎక్కడ ప్రభుత్వం వస్తే అక్కడ పోయి నిలబడాలి, ఎక్కడ ప్రభుత్వం వస్తే అక్కడ పోయి నిలబడాలి. అమ్మ మేడం గారు, మీ మీ భర్త గారికి ఒక రెస్పెక్ట్ ఉన్నది, దానివల్ల నీకు కొంచెం విలువ ఇజ్జత్ ఉన్నదమ్మా. ఒక ఆడపిల్లవు. నా మళ్ళీ ఇట్లా ఏమైనా మేమేమ ఇట్లా మాట్లాడితే మళ్ళీ మా పైన లీగల్గా అవి ఇవి అని మాట్లాడతారు మీరు. ఎందుకంటే డబ్బున్నోళ్ళు మీరు, ఎవరి మీద యాక్షన్ తీసుకుంటారు. మీరు ఈ సమాజాన్ని, రాజకీయ వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నాం అమ్మా. ఏమైంది నిన్న? కేటీఆర్ గారికి ఇమేజ్ పెరుగుతుంది రాష్ట్రంలో. కేటీఆర్ గారి ఇమేజ్ ప్రభుత్వంలో లేదు, కానీ ప్రతిపక్ష హోదాలో ఉండి ఇమేజ్ పెరుగుతుంది. పక్క రాష్ట్ర మంత్రులు కేటీఆర్ మీ దగ్గర రావాలి, వాళ్ళు పక్క రాష్ట్ర మంత్రులు మీ దగ్గర రావాలి, మీటింగ్లు పెట్టాలి, రివ్యూ చేయాలి. కానీ పక్క రాష్ట్ర మంత్రులు కేటీఆర్ దగ్గర వచ్చి రివ్యూలు పెడుతున్నారంటే కేటీఆర్ విలు గొప్పతనం అది. ఆయన ప్రతిపక్షాల హోదాలో ఉన్నా కూడా ప్రభుత్వాలు ఆయన దగ్గరకు వస్తున్నాయి చూడు, అది గొప్పతనం కేటీఆర్ దగ్గర. మీ ఆయన ఇమేజ్కి మీ రాష్ట్ర ప్రభుత్వ ఇమేజ్కి ఎవ్వరు సరి తూగరు కేటీఆర్ గారి ఇమేజ్కి. వాళ్ళు ఉద్యమ ఉద్యమ నాయకులు, ఉద్యమ కుటుంబం నుంచి వచ్చిర్రు. వాళ్ళ చరిత్రకు మీ చరిత్రకు ఏదో బట్ట కాల్చి మీన పడేయాలి, బట్ట కాల్చి మీన పడేయాలి. హైడ్రా డైవర్షన్ పాలిటిక్స్, మీరు చేసేదంతా డైవర్షన్ పాలిటిక్స్. ఏం చేస్తున్నారు మీరు? మూసి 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 పరివాహాలు ఏం బూతులు, ఆ బూతులు ప్రజలు, సామాన్య ప్రజలు తిట్టి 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 మిమ్మల్ని మొత్తం ఈ నాకు తెలిసి ఈ ప్రపంచంలో, ఈ భారతదేశంలో ఇట్లాంటి బూతులు తిన్న నాయకులు ఎవరు లేరు. అది మీరు మాత్రమే, మీ ముఖ్యమంత్రి, మీ మంత్రులు మాత్రమే ఉన్నారు. అది అది కవర్ చేసుకోవడానికి ఇగో ఇట్లాంటి బట్ట కాల్చి మీన పడేస్తారు, డైవర్షన్ పాలిటిక్స్ మీరు చేస్తున్నది అది. బతుకమ్మ చీర, బతుకమ్మ పండుగ స్టార్ట్ అయింది, బతు బతుకమ్మ పండుగ స్టార్ట్ అయింది, బతుకమ్మ చీరలు ఇవ్వాలి కదా, ఇయ్యలేరు. బతుకమ్మ గవర్నమెంట్ పరంగా నిర్వహించలేరు, నిర్వహించలేరు. హైదరాబాద్ లో అక్కడక్కడ లోగోలు పెట్టి కేసీఆర్ గారు బ్రహ్మాండంగా సీరియల్ అవి పెట్టి బతుకమ్మ పండుగ చేస్తుంది, చేస్తలేరు మీరు, మీ వల్ల కావట్లేదు. అది డైవర్ట్ చేయడానికి, ప్రజలను దృష్టి మళ్లించడానికి మీరు ఈ కొత్త నాటకం ఎత్తారు, హీరోయిన్ల బట్ట కాల్చి కేటీఆర్ గారు మీ నేతమని చెప్పేసి.
సిగ్గుండాలి అమ్మా తల్లి. మీరు ఇట్లా అంటే ఒక మంత్రి హోదాలో ఉండు నలుగురు చెప్పడానికి. నాగార్జున ఫ్యామిలీ ఎంత గొప్ప ఫ్యామిలీ, వాళ్ళ తండ్రి పా లెజెండ్, ఆయన దేశంలో లెజెండరీ ఆయన నాగేశ్వరరావు, అక్కినేని నాగేశ్వరరావు కుమారుడు నాగేశ్వరరావు, అది నాగార్జున, నాగార్జున కొడుకులు చైతన్య, వాళ్ళు మంచి లెజెండరీ వాళ్ళు. అట్లాంటి వాళ్ళని నువ్వు బజారు గుంజడం. అమల ఏ అమల కౌంట్ చెప్పింది, సిగ్గు శరం ఉండి కొంచెమైనా మాట్లాడాలమ్మా, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి. అరే ఇంత దిగజారుడు రాజకీయాలా? ఇట్లాంటి రాజకీయాల చరిత్రలో ఎక్కడ చూడలే అసలు. మేము ఒక బహుజన బిడ్డ మంత్రిగా ఉన్నామని చెప్పేసి మేము సంతోషపడ్డాం. కానీ బహుజన బిడ్డల విలువ దిగజారుస్తున్నాం అమ్మ తల్లి. తక్షణమే నువ్వు రాజీనామా చేయి. ప్రభు ముఖ్యమంత్రి గారు మీ మీరు ఏ ప్రభుత్వాన్ని కాపాడుకోవాలన్నా ఈ ప్రభుత్వం నిలబడాలకు ఇట్లాంటి వాళ్ళని దగ్గర పెట్టుకోకండి. తక్షణమే మేము బర్తరఫ్ చేసేయండి, తీసేయండి క్యాబినెట్ మంత్రి నుంచి. మేము ఒక బహుజన బిడ్డగా నేను చెప్తున్నా, విలువలు కాపాడే మంత్రులు గారు వీళ్ళు. నాగార్జున గారు మొన్న ఎక్కడ ఇబ్బంది వస్తే, తెలంగాణకి ఇబ్బంది వచ్చినా, ఆంధ్రకి ఇబ్బంది వచ్చినా, తెలుగు ప్రజలకు ఇబ్బంది వచ్చినా యాభై లక్షలు ఇచ్చిండు ఖమ్మంలో వరదలు వస్తే. గట్లాంటి వాళ్ళ మీద మీరు బట్టగాలు చేస్తే రేపు ఇంకేమైనా విపత్తు వస్తే వాళ్ళు ముందుకు రాకుండానా? ఏం ఏం చేస్తున్నారు రాజకీయాలు మీరు రాష్ట్రంలో? దేనికి పనికి వస్తారు? కేటీఆర్ ముందర మీరు దేనికి పనికి వస్తారు చెప్పండి? కేటీఆర్కి ఏం సంబంధం అసలు? ఎవరో చేసిండు, ప్రభుత్వంలో మీరు ఉన్నారు, పట్టుకోండి, వారిని శిక్ష చేయండి. లింకులు ఉన్నాయా లేవా కేటీఆర్కి చూడండి. అది అది చూడరు. మీకు చేత కాదు కదా, మీకు చేత కాదు, ఇదంతా ఫేక్ న్యూస్. బట్ట కాల్చి మీ నవాడేయాలి. డైవర్షన్, రుణమాఫీ డైవర్షన్, మూసి హైడ్రా డైవర్షన్, బతుకమ్మ చీరల డైవర్షన్, ఎన్ని ఎన్ని పనులు డైవర్షన్. మీరు ఎన్ని డైవర్షన్ చేస్తున్నారు? డైవర్షన్ పాలిటిక్స్ మాత్రమే చేసు. ఇది ముఖ్యమంత్రి గారి కనుసైగల్లో నడుస్తుందని రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు. ముఖ్యమంత్రి గారి కనుసైగల్లో నడుస్తుందని చెప్పేసి మన సమంత గారు చెప్పిండ్రు. తమ విడాకులపై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై హీరోయిన్ సమంత స్పందించారు. మహిళల్ని వస్తువులా చూసి చూస్తే ఈ గ్లామర్ పరిశ్రమలో పనిచేయడం, ప్రేమలో పడడం, నిలబడడం, నిలబడి పోరాడడానికి శక్తి, చాలా శక్తి కావాలి. నా ప్రయాణాన్ని చిన్న చూపు చూడొద్దు. ఇక విడాకులనే విడా విడాకులు అనేవి పూర్తిగా నా వ్యక్తిగత విషయం, అది ఇద్దరి అంగీకారంతో జరిగిందని చెప్పేసి సమంత ట్వీట్ చేసింది. నాగార్జున ట్వీట్ చేసిండు. ఇక కేటీఆర్ గారు అయితే సమంత విడాకులు, కేటీఆర్ గారు చాలా సీరియస్ గా ట్వీట్ చేసిండు. సమంత విడాకులు తీసుకోవడానికి టాలీవుడ్ నుంచి చాలా మంది హీరోయిన్లు వెళ్లిపోవడానికి తామే కారణం అంటూ మంత్రి సురేఖ చేసిన కామెంట్స్ పై కేటీఆర్ గారు స్పందించారు. తన ఇమేజ్ కు భంగం కలిగించేలా ఇలా చేస్తా చేశారంటే ఆమెకు లీగల్ నోటీస్ పంపించారు. ఎదుర్కో ఇప్పుడు అమ్మ, కే కోర్టులో ఎదుర్కో. మళ్ళీ నేను సమంత గారికి క్షమాపణ చెప్పినాను మీడియాలో వస్తున్నది. ఉండాలి కదా కొంచెమన్నా అనేటప్పుడు. ఏ వదులున్నావు నువ్వు?
ఆరు గ్యారంటీలు ఫెయిల్ అయినరు, దాన్ని డైవర్ట్ చేయడానికి ఇట్లాంటి అసలు డైవర్ట్ చేయండి, డైవర్షన్ ఇట్లాంటి వ్యక్తిగత విషయాలండి. మీ ఇంట్లోని మీరు కూడా ఒక సినిమా తీసిండ్రు ఇండస్ట్రీలో, మీరు కూడా అట్లనే ఒక దగ్గర పోయిర్రా, ఒక దగ్గర పండుకుంటేనే ఈ ఇట్లా చేస్తేనే మీకు చేసిర్రా? సినిమా ఇండస్ట్రీలో అంతా కంపుగా వ్యవహరిస్తున్నారు కదా, మరి మీరు కూడా డ్రగ్స్ తీసుకున్నారా? మీ ముఖం చూస్తేనే ఎప్పుడు డ్రగ్స్ ముఖం లేక కొడుతుంది. ఒక ఒకరిని అనేటప్పుడు మనం ఏందనేది చూసుకోవాలి. మీ కంపు రాజకీయాల చరిత్ర తెలంగాణ ప్రజలకు తెలియదా? అరే నలుగురు చెప్పాల్సిన స్థాయిలో ఉండి గింత దిగజారుడు మాటలా? ఇది మిత్రులారా, ఈరోజు ఇట్లాంటి రాజకీయాలు చేసుకోవడం అనేది చాలా సిగ్గుచేటుగా చెప్పుకోవాలి. అమల గారు తెలంగాణ మహిళా కమిషనర్ నిద్రపోతున్నదా? అమల గారు కాదు ఇది, అమల గారు కూడా ట్వీట్ చేసారు, చాలా సీరియస్గా ట్వీట్ చేసింది ఆమె కూడా. నే తెలంగాణ మహిళా కమిషనర్ కమిషన్ నిద్రపోతున్నదా? చైర్పర్సన్ శారద గారు మేల్కోండి. ఇది ఎక్కడున్నారో మీరు కోల్ మేల్కోనండి. తక్షణమే ముఖ్యమంత్రి గారు ఈ కొండ సురేఖ గారిని బర్తరఫ్ చేయండి. రాజకీయాల నుండి మీ పక్కన కూర్చుంటే మీకు మచ్చ చూడండి. ఈ మంత్రి గారు ఎవరి రా ఎవరి మీటింగ్ లో కూర్చున్నా ఆ పక్కన కూర్చున్న వాళ్ళకి మచ్చ. తక్షణమే మేము బర్తరఫ్ చేయండి. ఇట్లాంటి రాజకీయ దిగజారని రాజకీయాలు మంచిది కాదు. వ్యక్తిగతంగా రాజు ఏమని ఉంటే ఫేస్ టు ఫేస్ ఎదుర్కోండి. ఇట్లా ఇది కాదు, బట్టగాల్చి మీనేసి చేయడం కాదు. మీరేంది, కేటీఆర్ ఫ్యామిలీ ఏంది, కేసీఆర్ ఫ్యామిలీ ఏంది, మీ ముఖ్యమంత్రి ఏంది తెలుసు జనాలకు. మిత్రుల, ఇదే అంశం. Please subscribe D N R T V. నమస్తే, నేను మీ మల్లెపల్లి నరసింహ.